పరీక్ష రాసి పాస్ అయినటువంటి వారి పరిస్థితులు వేరు. పరీక్షలో నెగ్గాలి, అప్పుడు మన స్థితి మారింది. ఒక యువరాజు ఒక పెద్ద మహారాజు మీదకి యుద్ధాన్ని ప్రకటించాడట బహుధైర్యంతో. ఆ రాజు చాలా ఆశ్చర్యపోయాడు. వీడు వయసు ఎంత, ఇంత చిన్నవాడు నా మీద యుద్ధానికి ప్రకటించాడే, ఆడి ధైర్యానికి మెచ్చుకోవాలి, ఈడెవడో మంచి సాహస వీరుడే అనుకొని తన సైన్యాధ్యక్షుల్లో ఒకరిని పంపి కొంతమంది సైనికులు మాత్రమే తన మీదకి యుద్ధానికి పంపించాడట ఆ పెద్దరాజు, ఆ మహారాజు. ఈ యువరాజు యుద్ధానికి బహుధైర్యంగా వచ్చాడు. కానీ కానీ ఈ మహారాజు దగ్గర ఉన్నటువంటి సైన్యాధ్యక్షులు మహాయుద్ధశూరులు, సింహపు గుండె లాంటి వారు. వారి ముందు ఓడిపోయాడు పాపం. తన సైన్యం అంతా దెబ్బతినింది, తన గుర్రాలన్నీ నాశనమైపోయినాయి, తన రథాలు కూల్చేశారు. చివరికి తన కాళ్ళు చేతులు కట్టుకొని ఆ యువరాజుని ఆ మహారాజు ఎదుట నిలుచుండబెట్టారు. అప్పుడు అతని సాహసం, అతని యొక్క యుద్ధ నైపుణ్యత, అతనిలో ఉన్న ధైర్య సాహసాలు మెచ్చుకున్నటువంటి మహారాజు ఈయన్ని ఇప్పుడు ఏం చేద్దాం అని అడిగాడు తన సైనికులతో. వాళ్ళందరూ చంపండి చంపండి అని కేకలేశారు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, చంపుదాం, కానీ ఇతను ఏదైనా ఒక పరీక్ష పెడదాం ఇతనికి, ఆ పరీక్షలో కానీ నెగ్గితే ఇతన్ని బ్రతకనిద్దాం అన్నాడు. కొంచెం ఊపిరి పీల్చుకున్నట్లు అనిపించింది ఆ యువరాజుకి. ఆహా, ఏం పరీక్ష పెడతాడో, ఆ పరీక్షలో నెగ్గితే ప్రాణాలు దక్కించుకోవచ్చు ముందు, తర్వాత సంగతి అనుకొని చూస్తుండగా ఏం పరీక్ష పెడతాడు అని చూస్తున్నప్పుడు ఆ మంత్రివర్గంలో ఉన్న ఆ మంత్రులందరూ చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు. సైన్యం ఉంది. మరి సామాన్యమైన ప్రజలకు కూడా ఈ పరీక్ష ఇతనికి పెడుతున్నప్పుడు వారిని కూడా ఆహ్వానించాడు, వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు. సామాన్యమైన ప్రజలు కూడా వచ్చారు. మన రాజు ఒక యువరాజుని ఓడించి వాడి కాళ్ళు చేతులు కట్టుకొని తీసుకొని వచ్చాడట. ఆడికేదో పరీక్ష పెడతాడట, ఏం పరీక్ష పెడతాడో చూద్దామని వచ్చారు. ఈడు కూడా హృదయంలో ఎక్కడో వేదన ఉంది, ఏం పరీక్ష పెడతాడో ఏంటో, నెగ్గుతానో ఓడిపోతానో చస్తానో బ్రతుకుతానో అర్థం కావటం లేదు. అప్పుడు ఆ రాజుగారు ఏం చేశాడంటే పెద్ద పరీక్ష పెట్టలేదు. ఒక గ్లాసు నీళ్ళు ఇచ్చి ఒక గ్లాసు నిండా అంచులు మట్టుకు అంచులు మట్టుకు నీళ్లు నింపి, ఒరే నిన్ను ఒక్క దెబ్బకే నీ తల నరికి చంపేయొచ్చు, లేదా ఉరిదీసి చంపేయొచ్చు. నీకు మరణశిక్ష విధించాం. ఎందుకనో నీ ముఖం చూస్తున్నప్పుడు నాకు జాలి వేస్తుంది, కనికరం వస్తుంది. ఈ గ్లాసు నీళ్లు ఒక మూడు మైళ్ళు దూరం వెళ్ళి మూడు మైళ్ళు దూరం తీసుకొని రాగలిగితే నీ ప్రాణాన్ని నేను విడిచిపెట్టేస్తాను, నీ ప్రాణాలు దక్కుతాయి. ఒక్క చుక్కగాని కింద పడిందో అక్కడే నీ తల ఖండించబడుతుంది. ఇదే నీకు పెట్టే పరీక్ష అన్నాడట. ఇక చూడండి, మనవారు ఇంట్లో వంటగదిలో నుంచి ఒక గ్లాసు నీళ్ళు తెమ్మంటే పావు గ్లాసు పోగొట్టుకొని వచ్చే అక్కలు ఉన్నారు. అవునా? ఇటు ముంచుకొని ఇటు తీసుకొని వచ్చి అక్కడే పోగొట్టేటువంటి వారు చాలామంది ఉన్నారు. టీ అమ్మ తల్లి అంటే టీ కూడా మీద పోసే తల్లులు, మహాతల్లులు, మహారాణులు ఉన్నారు చాలామంది. అంటే అంత భద్రంగా తీసుకొని వస్తారు రెండు అడుగులు వేయడానికి. ఇప్పుడు మూడు మైళ్ళ దూరం వెళ్ళి రావడం అంటే అంత తేలికైన పని కాదు. అంచులు మట్టుకు నీళ్లున్నాయి. ఇప్పుడు ఈ గ్లాస్ తీసుకొని ఈ గ్లాసు నీళ్ళల్లో, గ్లాసు నీళ్ళన్నీ కూడా కాదు, ఒక్క చుక్కలో ఇతని ప్రాణం ఉంది. ఒక్క చుక్కలో ఇతని ప్రాణం ఆధారపడి ఉంది. హల్లెలూయా. అందరూ బాగానే ఉన్నారా? సంతోషంగా ఉన్నారా? ఏ ముఖాలు మారవరా? ఇప్పుడు సహజంగా ఏదైనా తినేటప్పుడు టేస్ట్ దొరికితే ఎలా ఉంటుంది? పులుపు దొరికితే అంటావు, కారం దొరికితే అంటావు, తీపి తగిలిందనుకో అంటాం. ఫీలింగ్స్ మారుతుంటాయి కదా. అందుకని కాదు కొంపల్లో దరిద్రం ఉండి తన్నులు తినేది మీరు. పులుపు వచ్చినప్పుడు ఒక ఫీలింగు, కారం వచ్చినప్పుడు ఒక ఫీలింగు, స్వీట్ వచ్చినప్పుడు ఒక ఫీలింగ్ ఉండాలి కదా. అలాగే ఒక ఆ టేస్ట్ దొరికినప్పుడు ఫీలింగ్ మారవాలి కదా, ఒకే ఫీలింగ్. కొన్ని సంసారాలు ఎక్కడనుకున్న దెబ్బతినేది. కొంతమందికి ఆ భార్య మీద ఇంట్రెస్ట్ పోయేది ఎందుకు అనుకున్నారు? ఈ ఫీలింగ్కే. ఏమనుకోద్దే, ఒకే ఫీలింగు.
అమాయకురాలు పెట్టినట్టు మొఖం. ఏమనుకోమాకండి, ఇలాగే తిడతాను నేను. స్తోత్రం చెప్పగలరా? సరదాగా, సంతోషంగా, హ్యాపీగా ఆనందించుడి, ఆనందించుడి. మరలా చెబుతున్నాను, ఆనందించండి. చర్చికి వచ్చేటప్పుడు కూడా అర్థమవుతుందా, కొంచెం ముఖాలు కడుక్కొని శుభ్రంగా ఆ పౌడర్ పౌడర్ ఉంటుందిగా, దాన్ని రాసుకొని రండి. పెళ్ళికి వెళ్ళేటప్పుడేమో రకరకాలు అన్నీ పూసుకొని వెళ్ళి చర్చికి వచ్చేటప్పుడు అంత ఆహా ఇది చర్చి, జిడ్డు ముఖాలతోనే వెళ్ళవలెను. అది పెళ్ళి, ఇష్టానుసారంగా వెళ్ళవలెను. పెళ్లిలో ఎలా ఉంటావో చర్చిలో కూడా అలాగే ఉండాలి. చర్చిలో ఎలా ఉంటావో పెళ్లిలో కూడా అలాగే ఉండాలి. ఆడికేమో మూలలు ఉన్నాయి అన్ని బంగారం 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 అంతా వేసుకొని వచ్చి, ఆ బంగారం లేకపోతేనేమో ఆ పిచ్చి అన్నీ తీసుకొని ఆడెవడో బంగారం అనుకొని నాలుగు ఇచ్చి తీసుకొని వెళ్తే ఏం చేస్తావు? ఎవడో పట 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 బాచి బాది ఓడబిక్కుంటే అబ్బాయ్ అది పిచ్చిరా అనిందంట. వాడి కోపం వచ్చింది, ఇంత కష్టపడి నేను దొంగతనం చెప్తే నువ్వు పిచ్చి పెట్టుకొని వస్తావని ఒక్కటిచ్చాడు. అది కూడా కోపమే దొంగోడికి. లేక లేక మంచి బంగారం పెట్టుకున్న మనిషి దొరికింది అనుకుంటే నువ్వు పిచ్చి పెట్టుకొని నీ బిల్డప్ ఇస్తావా అని అక్కడ లాగి ఒకటి ఇచ్చాడంట. అందుకని అటు జోలికి వెళ్ళకండే, స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు అటు చేతులు ఏముంది? గ్లాస్ నీళ్ళు ఉన్నాయి. ఈ గ్లాసు నీళ్ళల్లో ఆ రాజుగారు ఇచ్చిన టయానికి మూడు మైళ్ళు దూరం వెళ్ళి మూడు మైళ్ళు దూరం మరలా తిరిగి రావాలి. మొత్తం మీద వాడి టాలెంట్ మామూలు టాలెంట్ కాదు. లేదంటే ఆడు రాజు ఎందుకు అవుతాడు? ఒక్క చుక్క నీళ్లు పోకుండా తిరిగి మూడు మూడు మైళ్ళు దూరం వచ్చేసి రాజుగారి చేతిలో పెట్టేటట్టు అందరూ చప్పట్లు కొట్టారు మీలాగే. అప్పుడు రాజుగారు గబగబా సింహాసనం దిగొచ్చి తన భుజం మీద చేయేసి, మామూలు టాలెంట్ కాదు ఇది, వీడు మహానిగ్రహత కలిగినటువంటి వాడు అని ఆడి భుజం మీద చేయేసి, శబాష్ నీకు ఒక మాట చెబుతున్నాను వినరా. ఇప్పుడు నువ్వు వెళ్తున్నావు కదా, వెళ్తున్నప్పుడు కొంతమంది నీకు వ్యతిరేకంగా కూడా ఉంటారు. ఇక్కడ ఈడెవడరా మా దేశం మీదకి వచ్చాడని కొంతమంది నిన్ను ప్రశంసించే వాళ్ళు ఉంటారు. రెండు బ్యాచీలు ఉంటాయి. ఒక ఒక పని చేసేటప్పుడు కొంతమంది ప్రశంసించే ఉంటారు, ప్రశంసించే వాళ్ళు ఉంటారు. కొంతమంది నిన్ను విమర్శించేవారు కూడా ఉంటారు. అలా అలా నేను గుర్తుపట్టగలిగితే అలా నువ్వు గుర్తుపట్టగలిగితే నిన్ను ప్రశంసించిన వారికి బహుమానాలు ఇస్తాను, నిన్ను తిట్టినటువంటి వారికి శిక్షిస్తా శిక్షిస్తాను. వాళ్ళని గుర్తుపట్టగలవా అని అడిగాడట.
ఆడికేం అర్థం కాక, అయ్యా రాజా, నన్ను తిట్టిన మాట వాస్తవం, నన్ను ప్రశంసించిన మాటలు కూడా వాస్తవం. ఈ రెండూ నేను వింటున్నాను, ఈ రెండు నా చెవులు వింటున్నాయి. కొంతమంది నన్ను నా చెవులు పక్కనే దూషిస్తున్న వారు ఉన్నారు, కొంతమంది నా చెవులు పక్కనే నన్ను ఎంకరేజ్ చేస్తూ, నన్ను పురికొల్పుతూ, నన్ను ప్రశంసించేటువంటి వారు కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళని ఇప్పుడు నేను గుర్తించలేను అన్నాడట. ఎందుకని అని అడిగాడు. నేను వారిని గుర్తించడానికి నన్ను ఎవడ తిట్టాడా అని ఇలా చూశాననుకో, నా గ్లాసులో నీళ్లు తొనుగుతాయి. ఎవడో పొగిడాడా అని ఇటు చూశాననుకో, నా గ్లాసులో నీళ్లు తొనిగిపోతాయి. అందుకనే నేను తిట్లు విన్నాను, పొగడతలు విన్నాను, వాళ్ళ ముఖాలు మాత్రం నేను చూడలేదు. ఎందుకంటే నా ఏకాగ్రత, నా దృష్టి అంతా ఈ గ్లాసు మీదే ఉంది. దీన్ని నేను ఖచ్చితంగా సాధించి తీరాలని ఈ పరీక్షలో నేను నిమగ్నమై వెళ్ళాను అన్నాడట. ఇంతకు మీకేమైనా అర్థమైందా? స్తోత్రం చెప్పగలరా? రెండు చేతులు చెప్పండి, గట్టిగా చెప్పాలి. ఒక మనిషి ఎదుగుతున్నప్పుడు మనల్ని కిందకి లాగడానికి లక్ష తొంభై మంది లక్ష మా లక్ష మాటలు మాట్లాడుతారు. నువ్వు చేరవలసిన గమ్యానికి చేరాలంటే, నువ్వు ఒక ఉన్నత స్థానానికి ఎదగాలంటే విమర్శలు పట్టించుకోకూడదు, పొగడతలు పట్టించుకోకూడదు. వెంటనే ఆ మహారాజు దిగొచ్చి, శభాష్, నువ్వు నాకు నచ్చావు, నేను నిన్ను నా సొంత కుమారునిగా దత్తత తీసుకుంటున్నాడు అని అతను తన కొడుగ్గా ప్రకటించాడట. ఎందుకంటే ఆ మహారాజుకి కొడుకులు లేరు, తన తర్వాత వారసుడు ఎవరో ఈ టాలెంట్ కలిగినటువంటి వాడేనని అతన్ని కొడుగ్గా ప్రకటించాడట. మీకు అర్థమైందా? హల్లెలూయా. నీకొస్తున్న పరీక్షలు, ఆ పరీక్షలో నువ్వు ఖచ్చితంగా పాస్ అయితేనే ప్రమోషన్ వస్తుంది, అప్పుడే నువ్వు పైకి రాగలవు. ఈ పరీక్షలు నువ్వు రాస్తున్న టైంలోనో లేదా ఈ పరీక్షలు నీకు వస్తున్న టైంలోనో మనుషుల యొక్క ప్రశంసలు కానీ, మనుషుల యొక్క కృంగదీసే మాటలు కానీ, ఈ రెండింటికి చెవి ఎక్కడొగ్గినా, ఏ దేనికి చెవి ఒగ్గినా నీ జీవితం నీ జీవితం మరలా ఓడిపోవడమే తప్ప గెలవడం అనేటువంటిది ఉండదు. ఎంతమందికి అర్థమవుతుంది? నీవు గొప్పవాడి అవ్వాలంటే మొదట దేవుడు నిన్నేం చేస్తాడు చెప్పండి? పరీక్షిస్తాడు. హల్లెలూయా.